హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు ప్రజెంట్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు, అసలు నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా చేయరా అన్నది చూద్దాం. ఇది అందరికీ సెపరేషన్లో ఉన్న వాళ్ళకి లేదా కలిసి ఉన్న వాళ్ళకి అందరికీ రీడింగ్ వర్తిస్తుంది. సో అందరూ చూడొచ్చు. అలాగే రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అన్నవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. సో మీరు అమౌంట్ పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. చాలామంది కాల్ చేసి అమౌంట్ లేదు అది ఇది అంటున్నారు. సో అమౌంట్ లేకపోతే కాల్ చేయొద్దండి ప్లీజ్. సో మీరు అమౌంట్ పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. ఫీజ్ డీటెయిల్స్ తెలుసుకోవడంలో తప్పులేదు, బట్ తెలుసుకోకుండానే చాలామంది మాట్లాడేస్తున్నారు. అలాగే manifestation reunion remedies 100% work అవుతాయి. నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో సక్సెస్ స్టోరీస్ పోస్ట్ చేశాను. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయండి. సో నేను ఎందుకు మనీ ఉంటేనే కాల్ చేయండి అంటే మీ టైం వేస్ట్ చేయొద్దు, నా టైం వేస్ట్ చేయొద్దండి. అందరికీ వర్క్స్ ఉంటాయి కదా. And thank you so much. మీరు అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూద్దాం అసలు మీ పర్సన్ రైట్ now ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. మీ పర్సన్ ప్రెసెంట్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions. Under the deck page of cups. So me person present energy కూడా చూద్దాం. 3 of cups. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఖచ్చితంగా ఇక్కడ మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయండి. చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. రైట్ now ఆన్లైన్లో స్పైయింగ్ అయితే జరుగుతుంది. మీ మీద స్పై చేస్తున్నారు, ఆర్ మీరు ఒకే ఏరియాలో ఉంటే కనుక మీ గురించి ఎంక్వైరీ చేయడం. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మేజర్గా కనిపిస్తుంది నాకు. ఎందుకంటే తన present energy 3 of cups and ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్. మీ రిలేషన్షిప్ని ఒక పర్సన్ లేదా థర్డ్ పార్టీ అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు.
బట్ మీ పర్సన్ ఈ రిలేషన్‌షిప్‌లో స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఎవరైతే ఇక్కడ మ్యారేజ్ అయిన వ్యక్తితో గనక మీ రిలేషన్‌లో ఉంటే గనక ఇప్పుడు మీరు చాలా చాలా సఫర్ అవుతున్నారు. మీ పర్సన్ ఈ రిలేషన్ మెయింటైన్ చేయడం చాలా భారంగా ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయితే. లేదు మీరిద్దరు అన్‌మ్యారీడ్ అయితే గనక మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీ పర్సన్ రైట్ now ఎమోషనల్‌గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఖచ్చితంగా ఎమోషనల్ ఓవర్ బర్డెన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే తన ఇంటెన్షన్స్ వచ్చేసి 6 of swords, 9 of swords and emperor. So ఏంటంటే ఈ ఓవర్ థింకింగ్ నాకొద్దు, ఈ మెంటల్ స్ట్రెస్ నాకొద్దు, మూవ్ ఆన్ అయిపోదాం అనే ఆలోచనలు కూడా తనకున్నాయి. మేబీ ఇది కూడా మీకు ఒక చెప్పుండొచ్చు. ఇక్కడ ఎంపరర్ మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్, చాలా ఎమోషనల్‌గా ఇండిపెండెంట్. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎమోషనల్‌గా వీక్‌గా ఫీల్ అవుతున్నారు. సో తనకు ఒక క్లారిటీ అయితే లేదు. సో మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. పేజ్ ఆఫ్ కప్స్ లేదా ఇప్పుడు మీతో కమ్యూనికేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. తన ఫీలింగ్స్ కానీ తన ఎమోషన్స్ కానీ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉందండి. బట్ ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్ రైట్ నో అయితే తను ఇష్టంగా, మీ గురించి ఇష్టంగా పాజిటివ్‌గా అయితే ఆలోచించట్లేదు. అలాగని పూర్తిగా నెగిటివ్‌గా కూడా ఆలోచించట్లేదు. ఒక రకమైన ట్రామాలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. సో ఒకసారి సిక్స్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. యాహ్! తను ఒక డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు ఈ రిలేషన్‌షిప్ గురించి. సో, దాన్నే మీకు కన్వే చేయాలి అని అనుకుంటున్నారు. Page of wands. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సన్ కాదు. రిలేషన్‌షిప్ బాగానే ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. బట్ మీరు ఎప్పుడైతే టైం ఇవ్వండి, లేదా టైం గురించి కానీ, లేదా మీ హక్కుల గురించి అడిగినప్పుడు మాత్రం తను డిఫెన్సివ్ ఎనర్జీలోకి వచ్చేసి లేదు నాకు వద్దు ఈ రిలేషన్ అని మాట్లాడతారనమాట. అంటే ఏంటి, మీరు మాట్లాడినంత వరకు ఈ రిలేషన్ బాగానే ఉంటుంది. మీరు ఏదైనా క్వశ్చన్ అడిగినా, లేదా నాకు టైం ఇవ్వట్లేదని అడిగినా అక్కడి నుంచి తను సెల్ఫ్ డిఫెన్స్లోకి వచ్చి నాకు ఈ రిలేషన్ వద్దు అన్నట్టుగా మాట్లాడతారు. సో ఇక్కడ ఏంటంటే తను రెస్పాన్సిబిలిటీ తీసుకునే వ్యక్తి కాదు. ఫన్గా ఉన్నంతసేపు హ్యాపీగా రిలేషన్ మెయింటైన్ చేయాలనుకుంటారు. ఏదైనా ఇష్యూ వస్తే మాత్రం దాని నుంచి పారిపోయే మనస్తత్వం కలవారు అని నాకు అనిపిస్తుంది. బట్ తన విషయానికి వచ్చేసరికి, తన ఫ్యామిలీకి ఏదైనా వచ్చేసరికి తన చాలా సపోర్ట్గా ఉంటారు. బట్ మీ విషయంలో అలా ఉండరనే ఫీలింగ్ నాకు ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా చాలా ఎక్కువ ఉంది. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు.
Page King, sorry, Knight of Cups, Seven of Wands and Page of Cups. Under the deck Leo and Eight of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo fire sign. So మీరైతే డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. సెవెన్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ and Knight of Cups. But మీరు ఎమోషనల్గా తనకి చాలా కనెక్ట్ అయి ఉన్నారు. సో మీకు ఎమోషనల్ ట్రిగరింగ్ అనేది జరుగుతుంది అనమాట మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు. And Page of Cups, either మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, లేదా తన దగ్గర నుంచి అపాలజీ వస్తుందని వెయిట్ చేస్తున్నారు. But at the same time me self రెస్పెక్ట్ని మీరు వదులుకోకూడదు అనే ఇదిగా అయితే ఉన్నారు. మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి. ఓకే, తను థర్డ్ పార్టీని తీసుకొచ్చి మిమ్మల్ని ఎంత తక్కువ చూసినా మీరు భరిస్తూ వచ్చారు. ఇంకా నేను చాలా కాదు, నా స్టాండ్ నేను తీసుకుంటాను, నా గురించి నేనే స్టాండ్ తీసుకుంటాను. సో అనే ఒక వే ఆఫ్ థింకింగ్లో అయితే మీరు ఉన్నారు. ఎస్, ఈ పర్సన్ అంటే మీకు ఎప్పటికీ ఇష్టం ఉంది. బట్ ఈసారి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే పక్కన పెట్టాలి అని అయితే మాత్రం మీరు అనుకోవడం లేదు. సో నెక్స్ట్ మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అసలు కాంటాక్ట్ చేస్తారా లేదా, మిమ్మల్ని అప్రోచ్ అవుతారా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. Under the deck Five of Cups, Eight of Wands. Yes, communication అయితే చేస్తారండి. మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ చేస్తారు. ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో దాని గురించి అయితే తను సఫర్ అవుతున్నారు, తను బాధపడుతున్నారు. ఖచ్చితంగా అపాలజీ చెప్పే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఆ కమ్యూనికేషన్లో ఏం డిస్కస్ చేస్తారంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్, రిలేషన్షిప్లో ఎవరు పెట్టిన ఎఫర్ట్స్ గురించి, అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూ తను చెప్తారు. అట్ the same time ఎలా బ్యాలెన్స్ చేయాలి రిలేషన్షిప్ గురించి, దాని గురించి అయితే కమ్యూనికేషన్ అయితే చేస్తారు. ఎస్, ఖచ్చితంగా కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే 100% ఉంది. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఉంది అండ్ the star card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఎస్, తనైతే యాక్షన్ తీసుకుంటారు. సో ఈ కమ్యూనికేషన్ ఎప్పటికల్లా వచ్చే అవకాశం ఉందన్న చూద్దాం. టైం. చారియట్. ఒకసారి క్లారిఫై చేద్దాం. స్లోగా ఉందండి, ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ డివైన్ టైమింగ్ అన్నది కీ. ఎందుకంటే నేను టైమింగ్ తీద్దామన్నా ఇంకోటి జడ్జ్మెంట్ వచ్చింది. సో కొంతమందికి త్వరగా రావచ్చు, కొంతమందికి టైం పట్టొచ్చు, కొంతమందికి 6 వీక్స్ కూడా పట్టొచ్చు. బాగా సెపరేషన్లో ఉంటే మంత్స్ కూడా పట్టొచ్చు. బట్ వీక్స్ అనేది తీసుకోండి. ఇక్కడ టైమింగ్ తీస్తేనే చారియట్ స్లో మూవింగ్గా ఉంది. సో విత్ ఇన్ 1 మంత్లో మీకు కమ్యూనికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్, వాటర్ సైన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. మీరు ఏమైనా మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? King of Swords, Ace of Cups, no. మీరైతే వెయిట్ చేయాలని డిసైడ్ అయ్యారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే వెయిటింగ్ గేమ్. సో మీరైతే ఇప్పుడు ఇమీడియట్ యాక్షన్ అయితే ఏం తీసుకోవాలనుకోవట్లేదు. మీకు కూడా మీ పర్సన్ మిమ్మల్ని అలా ట్రీట్ చేయడం వల్ల మీకు కోపంగా ఉంది. ఎస్, మీకు ఇష్టమైతే ఉంది, బట్ ఇప్పుడు మీకు ఎక్కువ కోపంగా ఉంది. సో నేను యాక్షన్ తీసుకోను, తను అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మీరు వెయిట్ చేస్తున్నారనమాట. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే 100% అనుకోవట్లేదు. బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం అయితే ఉంది, బట్ యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవడం లేదు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో చూద్దాం. నియర్ ఫ్యూచర్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి? Ten of Swords, Ace of Pentacles and King of Cups. నేనైతే ఒక న్యూ బిగినింగ్ చూస్తున్నాను, మేజర్ అప్గ్రేడ్ చూస్తున్నాను. ఇప్పుడు ఏదైతే మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోయి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ ఛాన్సెస్ ఉంది. టెన్ ఆఫ్ సోర్డ్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. Okay, Five of Cups. So ఇప్పుడు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కమ్యూనికేషన్ వస్తుంది, దాని నుంచి మీకు న్యూ బిగినింగ్ అన్నది స్టార్ట్ అవుతుంది. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఇద్దరికి చాలా ఎమోషనల్ బాండ్ అయితే ఉంది. ఇక్కడ మీ ఇద్దరిలో ఒక పర్సన్ ఇంకా తమ ఫీలింగ్స్ని బయటికి చెప్పుకోకుండా లోపల లోపల ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు ఏం ఫీల్ అవుతున్నారో మీ పర్సన్కి ఓపెన్ అప్ అయితేనే కదా, ఓపెన్ అప్ అయి చెప్తేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది. ఒకవేళ మీరు డిప్రెషన్గా ఫీల్ అయినా, యాంగ్జైటీగా ఫీల్ అయినా, సో ఎక్స్ప్రెస్ చేయండి. ఎక్స్ప్రెస్ చేసినా అర్థం చేసుకోవట్లేదంటే దానికి తగ్గట్టు మీరు స్టెప్ తీసుకోవాలి. బట్ ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇక్కడ హై ప్రీస్టెస్. సో ఫీలింగ్స్ని క్వీన్ ఆఫ్ కప్స్ కూడా అంతే, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు. సో ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. బట్ ఇక్కడ నేనైతే ఒక న్యూ బిగినింగ్ ఛాన్స్ అయితే చూస్తున్నాను. సో మీరిద్దరు ఒక న్యూ బిగినింగ్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఇద్దరు ఎలా స్పందిస్తారో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది అనేది. బట్ ఇక్కడైతే ఇక ఒక న్యూ బిగినింగ్ ఛాన్స్ అయితే నాకు కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, water sign or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Under the deck the Fool, Seven of Cups, Knight of Wands and Seven of Swords.
సో మీరు ఫస్ట్ మన కెరియర్ వైజ్ మీ జనరల్గా చూద్దాం. మీరు ఇప్పుడు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవడానికి కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉంటే, అదే రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా, ఫస్ట్ మీకు క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇక్కడ చాలామందికి చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. But in case career wise అయితే మీరు గ్రీడీగా ఉండొద్దు. మీకు అన్ని ఆప్షన్స్ టెంప్టింగ్గా ఉండి మీరు ఏది చూస్ చేసుకోవాలో టైం తీసుకుంటే ఉన్న ఆపర్చునిటీస్ కూడా వెళ్ళిపోతాయి. సో మీరు తెలివిగా ఆలోచించి మీకున్న దాంట్లో ఏది బెస్టో దాన్ని చూస్ చేసుకోండి. Time is so valuable. So మీరు ఫస్ట్ మీ టైంని ఎలా సేవ్ చేసుకోవాలని ఆలోచించండి. బట్ ఆలోచిస్తూ టైంని అయితే వేస్ట్ చేయొద్దు. And 7 of swords. So మీ చుట్టూ ఉన్న జనాలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరున్నంత హానెస్ట్గా అందరూ ఉండరు. ఖచ్చితంగా 7 ఆఫ్ సోర్స్ అంటే స్నీకీ ఎనర్జీ. సో మీ చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకోండి. And knight of wands. So మీరు ఏదైనా యాక్షన్ తీసుకునేటప్పుడు ప్లానింగ్తో తీసుకోండి. Passion okay, creativity okay, but planning is also very very important. And the fool. Yes, మీకు చాలా ఆప్షన్స్ అయితే రాబోతున్నాయి. ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. మీ రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు. ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అయితే చూస్తారు మీ లైఫ్లో. ఒక న్యూ ఎనర్జీ అయితే చూస్తారు. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రెజెంట్ మీద ఫోకస్ చేయాలి. ఎప్పుడైనా ఫూల్ కార్డ్ వచ్చినప్పుడు ప్రెజెంట్ ఏం జరుగుతుంది అన్నది ఫోకస్ చేయాలి. లేదంటే మీరు పాస్ట్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తే దాన్ని అట్రాక్ట్ చేస్తారు. అలాగే రిలేషన్షిప్ వైజ్ మీకు ఒక కన్ఫ్యూజన్ ఉన్నా, ఒక ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నా, సెకండ్ ఛాన్స్ గురించి ఆలోచించే బదులు మళ్ళీ రిలేషన్షిప్లోకి వెళ్ళే ఆలోచన వచ్చే ముందు ఫస్ట్ అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, జెన్యునా కాదా, తను హానెస్టా కాదా, ఇది వర్తబుల్లా కాదా, ఇవన్నీ ఆలోచించుకొని అప్పుడు మీరు ప్రొసీడ్ అవ్వడం మంచిది. ఎందుకంటే 7 ఆఫ్ సోర్స్ అన్నది రిలేషన్షిప్ వైజ్ అంత మంచి కార్డ్ కాదు. ఎందుకంటే వీళ్ళు హైడ్ చేస్తూ ఉంటారు, చీట్ చేస్తూ ఉంటారు. సో సమయానికి తగ్గట్టు మారిపోతూ ఉంటారు. సో ఇలాంటి పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయగలరా లేదా అన్నది కూడా 1కి 2 సార్లు ఆలోచించుకోండి. బట్ మీ పర్సన్ అయితే ఇప్పుడు కమ్యూనికేషన్ అయితే ఉంది తన దగ్గర నుంచి. అలాగే న్యూ అంటే ఒక న్యూ స్టార్ట్ అయితే వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బట్ ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. ఒకవేళ మీ పర్సన్ హానెస్ట్ కాదు అని మీకు తెలుసు, తెలిసినా తినే కావాలంటే యూనివర్స్ కూడా ఏం చేయలేదు, తర్వాత మీ ఇష్టం. So thank you so much అండి. మీకు ఈ రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అవి కూడా ఛార్జబుల్ అండి. రీడింగ్స్ అండ్ రెమెడీస్ అనేవి ఛార్జబుల్ విడివిడిగా. So thank you so much. Please do share, like and subscribe.